పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో ఏ దేశం కోసమైతే భారత సైనికులు తమ రక్తాన్ని ధారపోశారో, ఏ దేశానికైతే పాకిస్తాన్ చెర నుంచి విముక్తి కల్పించి స్వాతంత్రాన్ని ప్రసాదించారో అదే బంగ్లాదేశ్ ఇప్పుడు భారతదేశానికి అతిపెద్ద తలనొప్పిగా మారింది. బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో బాంబులు పేలుతున్నాయి, మైనారిటీల రక్తం చిందుతుంది. వీటన్నిటికీ కారణం కేవలం ఆ దేశ రాజకీయ అస్థిరతే కాదు, దాని వెనుక గ్రేటర్ బంగ్లాదేశ్ అనే ఒక కుట్ర దాగి ఉంది. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఆ దేశంలో జరగబోయే ఎన్నికల్ని వాయిదా పడేలా చేయాలనే రాజకీయపరమైన కుట్రకోణం కూడా ఉంది. మన భారత భూభాగం పైన వాళ్లకు కన్నెందుకు? నోబెల్ విజేత అయిన యూనస్ పాలనలో ఆ దేశం పూర్తిగా చైనా గుప్పిట్లోకి వెళ్తుందా? అన్నిటికంటే ముఖ్యంగా మన ఈశాన్య రాష్ట్రాలకు వారి నుంచి పొంచి ఉన్న ప్రమాదం ఏమిటి? ఈ వీడియో చివరిదాకా చూస్తే బంగ్లాదేశ్లో మారుతున్న సమీకరణలు వెనుక ఉన్న అసలు పవర్ గేమ్ మీకు క్లియర్గా అర్థమవుతుంది. బంగ్లాదేశ్లోని రాజకీయ పరిస్థితులు ప్రజాస్వామ్యానికి దూరమవుతున్న కొద్దీ మన దేశంపై కుట్రలు తీవ్రతరమవుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై నాలుగో తేదీ ఫ్లైఓవర్ పై నుండి విసిరిన ఒక క్రూడ్ బాంబ్ ఇరవై మూడు సంవత్సరాల సియామ్ హసీబ్ అనే యువకుణ్ణి బలి తీసుకుంది. పోలీసులు దీన్ని కేవలం భయపెట్టేందుకు మాత్రమే చేసిన దాడిగా చెబుతున్నా ఇది ఒక భారీ హింసాత్మక పరంపరకు పతాక స్థాయినే చెప్పుకోవాలి. నిజానికి ఈ డిసెంబర్ పద్దెనిమిదినే ఈ సెగ మొదలైంది. గత సంవత్సరం ఆగస్టులో అప్పటి ప్రధాని అయిన షేక్ హసీనాను గద్దె దింపే విషయంలో జూలై రెవల్యూషనరీ హీరోగా పేరుగాంచిన షరీఫ్ ఉస్మాన్ హాదీ హత్యతో బంగ్లాదేశ్ మరలా అగ్నిగుండంగా మారింది. విద్యార్థుల గొంతుకగా మారిన షరీఫ్ ఉస్మాన్ హాదీ హత్య వెనుక ప్రభుత్వం హస్తం ఉందన్న ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఈ పరిణామాల తరువాత బంగ్లాదేశ్లో చెలరేగిన హింసాత్మక పరిస్థితుల ఫలితంగా ఢాకా వీధుల్లో ఈ మూడు డిమాండ్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. హోం మినిస్టర్ రాజీనామా చేయాలని, జరిగిన పరిణామాలపై అంతర్జాతీయ దర్యాప్తు జరిపించాలని, నేరం చేసిన వారికి ముప్పై రోజుల్లో శిక్ష పడేలా చేయాలనేది మూడవ డిమాండ్గా ఉంది. ఇక్కడ మరో విషయం ఏమిటంటే, ఈ నిరసనకారుల ముసుగులో భారతదేశం పైన వ్యతిరేకతను పెంచే కొన్ని శక్తులు ప్రస్తుతం బంగ్లా పరిస్థితులను కంట్రోల్ చేస్తున్నాయనేది గమనార్హం. ఇప్పుడు అసలు భయంకరమైన విషయం చూద్దాం. బంగ్లాదేశ్లో ప్రస్తుతం ట్రెండ్ ఏమిటో తెలుసా? గ్రేటర్ బంగ్లాదేశ్. భారతదేశంలోని పశ్చిమ బెంగాల్, అస్సాం, మేఘాలయలోని కొన్ని ప్రాంతాలను తమవేనని క్లెయిమ్ చేస్తున్నారు. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో తాత్కాలిక ప్రధాని మహమ్మద్ యూనస్ ఒక సందర్భంలో పాకిస్తాన్ జనరల్కు ఒక పుస్తకాన్ని బహుమతిగా ఇచ్చారు. అందులో భారత్ నార్త్ ఈస్ట్ ప్రాంతాన్ని బంగ్లాదేశ్ భూభాగంగా చూపించారు. ఇది కేవలం ఒక పుస్తకం కాదు, ఇది భారత్ మీద జరుగుతున్న ఒక డైరెక్ట్ ఐడియాలజికల్ అటాక్ అనే చెప్పుకోవాలి. వారి ప్లాన్ ఏమిటంటే, కేవలం ఇరవై రెండు కిలోమీటర్ల వెడల్పు ఉన్న సిలిగురి కారిడార్ను కట్ చేసి భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాలను ప్రధాన భూభాగం నుంచి వేరు చేయడం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో ఆ దేశ స్వాతంత్ర్యం కోసం భారత్ చేసిన సాయాన్ని మర్చిపోయి మన దేశాన్ని ముక్కలు చేస్తామని శపథాలు చేస్తున్నారు. అంతేకాకుండా భారత్లోని కొంత భూభాగాన్ని బంగ్లాదేశ్లో కలుపుకోవాలనే కుట్రలు చేస్తున్నారు. మరి బంగ్లాదేశ్కి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? సమాధానం చైనా.
బంగ్లాదేశ్ను చైనా తన అప్పుల ఊబిలోకి లాగుతుంది. ముప్పైకి పైగా చైనా కంపెనీలు బిలియన్ల కొద్దీ డాలర్ల పెట్టుబడులతో అక్కడ తిష్టవేశాయి. అందులో ముఖ్యమైనది తీస్తా నది ప్రాజెక్టు. రెండు వేల పదకొండవ సంవత్సరంలో మమతా బెనర్జీ ప్రభుత్వం అడ్డుకోవడంతో భారత్ బంగ్లాదేశ్ మధ్య జరగాల్సిన తీస్తా నది నీటి ఒప్పందం ఆగిపోయింది. అదే మనకు పెద్ద సమస్య అయ్యింది. ఆ గ్యాప్ను చైనా వాడుకుంటుంది. చైనా ఈ ప్రాజెక్టులో చేరితే భారత సరిహద్దులకు అత్యంత చేరువగా చైనా సైన్యం రాగలుగుతుంది. మరోవైపు విడ్డూరం ఏమిటంటే అదానీ గ్రూప్కు బంగ్లాదేశ్ దాదాపు తొమ్మిది వందల మిలియన్ డాలర్ల కరెంటు బిల్లు బాకీ ఉంది. ముందు బాకీ కట్టండి అని అదానీ గ్రూప్ అడిగితే వాళ్ళు గ్రేటర్ బంగ్లాదేశ్ గురించి మాట్లాడుతున్నారు. ప్రస్తుతం బంగ్లాదేశ్లో భారత్ మీద ద్వేషం పెరగడానికి మరో కారణం గత సంవత్సరం మనం షేక్ హసీనాకు ఆశ్రయం ఇవ్వడం. మానవతా దృక్పథంతో ఆమెకు ప్రాణభిక్ష పెడితే ఆమెను తమకు అప్పగించాలని యూనస్ ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది. ఇవ్వకపోతే భారత వ్యతిరేక ఉగ్రవాదులకు తాము ఆశ్రయం కల్పిస్తామని బెదిరిస్తున్నారు. ప్రజాస్వామికంగా ఎన్నికైన ఒక మాజీ ప్రధానికి ఆశ్రయం ఇవ్వడానికి, ఉగ్రవాదులను పెంచడానికి మధ్య ఉన్న తేడా కూడా తెలియని స్థితిలో బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం ఉందంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోండి. ఢాకాలోని ఇండియన్ హైకమిషన్ మీద కూడా దాడులు జరుగుతున్నాయి. ఇండియా అనుకూలమనే ముద్రతో మీడియా గొంతును నొక్కేస్తున్నారు. దాదాపు మూడు వందల యాభై మంది జర్నలిస్టులు వేధింపులకు గురవుతున్నారు. ఆ దేశంలో మైనార్టీల పట్ల విచక్షణారహితంగా వ్యవహరిస్తున్నారు. ఈ పరిస్థితులలో ఇదే అదనుగా ఆ దేశం నుంచి మన భారత్కు అక్రమ వలసలు పెరిగి తీవ్ర రాజకీయ సామాజిక సమస్యలకు కారణమవుతున్నాయి. మరి దీనికి పరిష్కారం ఏంటి? భారత్ మౌనంగా ఉండాలా? లేదు. కాలాదాస్ మల్టీ మోడల్ ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం నాటికి ఇది సిద్ధం కావాలి. దీనివల్ల బంగ్లాదేశ్తో సంబంధం లేకుండా మయన్మార్ ద్వారా మన నార్త్ ఈస్ట్కు సరుకు రవాణా చేసుకోవచ్చు. సరిహద్దు భద్రత నాలుగు వేల ఒక వంద కిలోమీటర్ల సరిహద్దులో ఇంకా ఎనిమిది వందల యాభై కిలోమీటర్ల సరిహద్దు భూభాగం కంచె వేయకుండా ఓపెన్గానే ఉంది. అక్కడ వెంటనే కంచె వేసి జీరో ఇన్ఫిల్ట్రేషన్ పాలసీ అమలు చేయాలి. Soft power and I P L. ఒకవైపు మనల్ని ముక్కలు చేస్తామంటుంటే మనం బంగ్లా ప్లేయర్లకు ఐపీఎల్లో కోట్లు ఎందుకు ఇవ్వాలి? రష్యాను ఒలింపిక్స్ నుంచి బహిష్కరించినట్టు మనం కూడా క్రీడలను ఒక నిరసన వేదికగా వాడుకోవాల్సిన అవసరం ఉంది. మన దేశంతో నాలుగు వేల ఒక వందకు పైగా కిలోమీటర్ల సరిహద్దు కలిగిన బంగ్లాదేశ్లోని ప్రస్తుత పరిస్థితులను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ సరిహద్దులో నిఘాను పటిష్టం చేయాలి. ఫ్రెండ్స్, బంగ్లాదేశ్ ఇప్పుడు మనకు మరో ఈస్ట్ పాకిస్తాన్లా మారుతోంది. శత్రువు గుమ్మం దగ్గర ఉన్నప్పుడు మనం మరింత అప్రమత్తంగా ఉండాల్సి ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో దేశం చేసిన సహాయానికి కృతజ్ఞత లేని ఆ దేశం పట్ల భారత్ ఇప్పుడు కఠినంగా వ్యవహరించాల్సిన సమయం ఆసన్నమైంది. మీరేమనుకుంటున్నారు? బంగ్లాదేశ్ విషయంలో భారత్ ఎలాంటి చర్యలు తీసుకోవాలి? కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ర్యాబిట్ టాక్స్ తెలుగును ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.